హాయ్ ఆల్, నా స్టైల్లో బ్రెడ్ అండ్ చీజ్ బటర్ ఎలానో చేసేద్దాం చూపిస్తాను. బటర్ వేసి పచ్చిమిర్చి ఆనియన్ వేసేసుకొని మగ్గబెట్టేసి టమాటా వేసుకొని, టమాటా వేసుకున్నాక క్యాప్సికమ్ కూడా వేసేసుకొని మగ్గబెట్టి లైట్గా సాల్ట్ వేసిన తర్వాత ఇమ్మీడియట్గా కొంచెం మగ్గిపోయిన తర్వాత తీసేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద బటర్ వేసుకొని 2 బ్రెడ్స్ వేసుకోవాలన్నమాట. బ్రెడ్స్కి మొత్తం బటర్ అంటించేసేసి మర్చిపోకుండా చిట్టి వ్లాగ్స్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఫాలో అవ్వండి మరిన్ని వీడియోస్ కోసం. డిఫరెంట్గా ఏమన్నా చేయాలి అన్నా కూడా కమెంట్లో కమెంట్ చేయండి. మర్చిపోకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్లో కమెంట్ చేయండి. చీజ్ వేసుకొని మనం ఇంతకుముందు పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్ అవన్నీ వేసేసి దాని మీద పెట్టేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత దాని మీద బ్రెడ్ స్లైస్ అనేది మళ్ళీ క్లోజ్ చేసి సేమ్ యాజ్ it ఈస్గా పెట్టేసిన ఇమ్మీడియట్గా తీసి ఒక గిన్నె, ఒక ప్యాన్ తీసుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో పెట్టేసేసి 2 స్లైస్ దాని మీద పెట్టిన తర్వాతకి ఒక 5 మినిట్స్ మినిమం 5-6 మినిట్స్ అనేది అందులో ఉంచితే ఆవిరిగా స్లైస్ అనేది చూడండి చూపించాను కదా, స్లైస్ అనేది మొత్తం కిందికి వచ్చేస్తుంది అనమాట. వచ్చిన తర్వాత తీసుకుని తింటే tasty tasty bread toast ready. చాలా బాగుంటుంది. నా